మీడియాపై తనకు అపారమైన గౌరవం ఉందని, తాను మాట్లాడిన మాటలు వక్రీకరించి వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుందని, తాను మీడియాపై ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని టీడీపీ ఉదయగిరి అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన మాటలను వక్రీకరించడం సబబు కాదని ఆయన పేర్కొన్నారు.
ఈ రోజున ఇక్కడ తెలుగుదేశం పార్టీ రివ్యూ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ మన మీడియా సోదరులు అందరూ అక్కడికి రావడం జరిగింది. Morning Telugu Desam party review meeting జరుగుతూ ఉందని చెప్పి నేను ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది మీడియా మిత్రులకి, దయచేసి బయటికి వెళ్ళమని కొద్దిసేపు. అది ఏం చేశారంటే, ఒక ఫస్ట్ నేను మాట్లాడింది లాస్ట్ మాట్లాడింది కట్ చేసి మధ్యలోది తీసుకొని అది ఎక్కడో కొంతమంది మన వైసీపీ కార్యకర్తలు ఏదో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అమ్మ, మీడియా మిత్రుల మీద నాకు అపారమైన గౌరవం ఉంది. నేను మొదట వచ్చినప్పటి నుంచి కూడా రెండు సంవత్సరాల్లో కూడా మీడియా మిత్రులతోటే నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటానో అపారమైన గౌరవం ఉంది. దయచేసి ఒకవేళ నేను మాట్లాడింది కానీ ఎవరినైనా బాధించి ఉంటే మటుకు నన్ను క్షమించమని వేడుకుంటా ఉన్నాను. మా ఉద్దేశం అది కాదు. తెలుగుదేశం పార్టీ రివ్యూ మీటింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి కొద్దిసేపు బయట ఉంటే తర్వాత మళ్ళీ మనం కలిసి మాట్లాడుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా మధ్యలో ఏదో ఒకటి కట్ చేసి ఆ వక్రీకరించి దాన్ని దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. నాకు తెలిసి వైసీపీ ఇటువంటి కార్యక్రమాలు చెప్తే వాళ్ళు ఏం చేయాలి, ఐదేళ్ల నుంచి ఇదే చేశారు. ఏదో ఒకటి వక్రీకరించడం, ఎవరో వారి మీద బురద చల్లడం, ఇది తప్పితే వాళ్ళు చేసింది కార్యక్రమాలు ఏమీ లేదు. ఈ రోజున మా అధినేత వింజమూరు రావడం జరిగింది. బ్రహ్మరథం పట్టారు. ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది ఎనిమిది మండలాల నుంచి వచ్చి మా అన్న వీర గారిని కానీ నన్ను కానీ పెద్ద అధినేతను కానీ ఆశీర్వదించడానికి, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఆశీర్వదించడానికి కొన్ని వేల మంది తరలిరావడం జరిగింది. ఆ ఒక్కటి చాలు వైసీపీ మొత్తం మూట కట్టుకొని ఇక్కడి నుంచి మొత్తం పోయే పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి చిన్న చిన్న ఇటువంటి ఏదో ఒకటి దుర్భాషలు ఆడడం, ఇటువంటివన్నీ చేయడం, వాళ్ళ తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడం, పింఛన్ల గురించి కూడా, పింఛన్లు కూడా తెలుగుదేశం పార్టీకి పింఛన్లకు ఏం సంబంధం అండి? వైసీపీ పార్టీ ఉంది ఈ రోజున, వైసీపీ వాళ్ళు పింఛన్లు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎలక్షన్ కమిషన్ గురించి చూసుకొని అది ఆ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే తెలుగుదేశం పార్టీ వల్ల మా అధినేత మీద బురద చల్లుతున్నారు, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లి మా వల్ల తెలుగుదేశం పార్టీ వల్ల పింఛన్ రావాలేదని చెప్తా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు తప్పితే గత ఐదేళ్లలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. అందరూ దయచేసి మీడియా మిత్రులు కానీ ప్రజలందరూ కూడా దాన్ని గమనించాలని కోరుకుంటా ఉన్నాను.